మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బ్రహ్మదేవంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షితాయి సమేత శ్రీ కైలాసనాథేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని ధర్మకర్త కొత్తపల్లి రమేష్ కుమార్ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలోని దేవస్థానంలో ఏర్పాట్లపై ఆయన మీడియాతో మాట్లాడారు. పదకొండవ శతాబ్దానికి చెందిన శ్రీ కైలాసనాథేశ్వర స్వామి వారి దేవస్థానంలో శివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి ప్రత్యేక పూజలు జరుగుతాయన్నారు. స్వామి అమ్మవార్లకు అభిషేకం, చందనాలంకారం ప్రత్యేకంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. స్వామి అమ్మవార్ల కళ్యాణం, రాత్రి నందిసేవ వైభవంగా నిర్వహిస్తామన్నారు. భక్తులకు అన్ని వసతి ఏర్పాట్లు చేశామని, భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని రమేష్ కుమార్ కోరారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ కైలాసనాథేశ్వర స్వామినే నమః. శ్రీ కామాక్షి తాయి దేవతాభ్యో నమః. అందరికీ, గ్రామ ప్రజలకు, భక్తులందరికీ కూడా శుభాశీస్సులు. నా పేరు కొత్తపల్లి రమేష్ కుమార్. బ్రహ్మదేవం శ్రీ కైలాసనాథేశ్వర స్వామి కామాక్షితాయి దేవస్థానం వంశపారంపర్య అర్చక కం ధర్మకర్తని. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మన ఈ దేవాలయంలో మహన్యాసపూర్వక రుద్రవారాభిషేకము మరియు శ్రీ కామాక్షితాయి అమ్మవారికి శ్రీ సూక్తపూర్వక అభిషేకము, తదనంతరం మూలవర్లు శ్రీ మహాగణపతి దేవ, శ్రీ కామా కైలాసనాథ స్వామి, శ్రీ కామాక్షితాయి అమ్మవార్లకు విశేష అలంకారములు, పూజలు జరుగుతాయి. చందనాలంకారం మరియు విశేష చందనాలంకారం జరుగుతుంది. తదనంతరం తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారికి, శ్రీ కైలాసనాథ స్వామి, శ్రీ కామాక్షితాయి అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది ఉభయకర్తల చేత. అదేవిధంగా రాత్రి ఎనిమిది గంటలకు ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పాట కచేరీ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా భక్తులందరూ పాల్గొని శ్రీ కైలాసనాథేశ్వర స్వామి శ్రీ కామాక్షితాయి అమ్మవార్ల యొక్క కృపా కటాక్షములకు పాత్రలు కావాల్సిందా కోరుచున్నాం. అదేవిధంగా మన శివాలయానికి ఇక్కడ కైలాసం కామాక్షితాయి అమ్మవార్లకు ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైన కోరికలు తీర్చేసేటువంటి ఒక మంచి అనుభూతి ఆదరణ ఇక్కడ మూర్తులకు ఉంది. సంతానం లేని వారికి ఇక్కడ సంతానం కలుగజేసే విధంగా కూడా స్వామివారి యొక్క కృపతో జరుగుతున్నది. అదేవిధంగా ఎన్నో సమస్యలతో ఎన్నో చిక్కుముళ్ళతో ఉన్నా కూడా వారందరూ కూడా శ్రీ స్వామివారి అమ్మవారి యొక్క సేవలో పాల్గొని వారికి ఒక నలభై రోజులు ప్రదర్శన చేసినప్పుడు వాళ్ళ సమస్యలు కూడా తీరిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సదయొక్క ఈ సదవకాశాన్ని వినియోగించుకొని శ్రీ కైలాసనాథేశ్వర శ్రీ కామాక్షితాయి అమ్మవార్ల అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా భక్తులందరికీ తెలియజేస్తున్నాం.